జై శ్రీరామ్. మర్యాద పురుషోత్తముడిగా పిలువబడే శ్రీరామచంద్రుని జన్మభూమి అయోధ్య. శ్రీరాముడు మనిషిగా క్షత్రియ వంశంలో జన్మించిన దైవ అవతారం. ఆయన చరిత్ర భారతీయ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీక. ఒక మనిషికి ఉండవలసిన నైతిక విలువలు శ్రీరాముని జీవిత చరిత్ర ఆధారంగా మానవాళికి వాల్మీకి తన రచన రామాయణం ద్వారా అందించారు. శ్రీరాముడి పాత్రలను వివిధ రూపాల్లో మనం చూడవచ్చు. తమ్ముళ్లకు అన్నగా, భార్యకు భర్తగా, తండ్రికి తనయునిగా, ప్రజలకు రాజుగా, గురువుకు శిష్యునిగా, సాటి మనిషిగా ఎలా మెలగాలో తన పాత్రల ద్వారా ఆవిష్కరించారు శ్రీరాముడు. రాముడు చూపించిన విలువల్ని ఆదర్శంగా అతని అడుగుజాడల్లో మనం నడిస్తే మన జీవితాలు సుసంపన్నం అవుతాయి, సుభిక్షం అవుతాయి. అదే మనం రాముడికి అందించే కానుక. అప్పుడే శాంతి, ధర్మం, నీతి, న్యాయం, సాటి మానవుల మధ్య సోదరభావం, సం సహాయగుణం వెల్లువిరిసి మన జీవితాలను శ్రీరామరాజ్యం చేస్తుంది. జై శ్రీరామ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.